Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. నేను చూపించే వీడియో ఏమంటే, నిన్న నేను ఆవకాయ పచ్చడి పట్టింది అయితే చూపించాను కదా. ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే చూడమని మీకు ఒక రిక్వెస్ట్ అండి. చూడండి, నేను కొంచెం జాడి నిండిపోయింది. అలాగే మళ్ళీ ఎక్స్ట్రా ఉన్న పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాను అనమాట. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్ చూపించిన దాంట్లో. ఇప్పుడు చూడండి, జాడీలో పచ్చడి కిందకి అణిగింది అనమాట. అంటే ఇది కొంచెం ఊరి కిందకి దిగిందనమాట పచ్చడి. ఇదైతే డబ్బాలో తీసిందైతే నూనెతోటి పైకి తేలిందనమాట. ఊరింది పచ్చడి, మూడో రోజుకి ఊరిందనమాట. మూడో రోజున ఎవరైనా సరే ఆవకాయ పచ్చడి పట్టినప్పుడు అది మూడో రోజున ఏ బే ఎలాంటి ఉన్న బేషని కానీ గిన్నె కానీ ఎలాంటిదైనా సరే తీసేసి దాంట్లో తిరగదీసేసి మళ్ళీ ఆయిల్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే ముక్కకి ముక్కకి కారం ఉప్పు అన్నీ బాగా పడతాయి అనమాట. అలా కలుపుకుంటే పచ్చడి కూడాను టేస్ట్ బాగుంటుంది, బాగా కుదిరిద్ది అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఇదే జాడీలో నూనె పోసేసి తిప్పుతారనమాట. ఏదైనా తెడ్డు కానీ కమ్మ కానీ ఉంటుంది అనమాట. దాంతో తిప్పేసి ఆయిల్ పోసేసుకుని మళ్ళీ దానికి స ఉప్పు గట్ట సరిపోతే పైన పోసేసి తిప్పేస్తారు. దానికంటే మంచిదనమాట ఇది. బాగా పచ్చడి అనేది టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా కనుక చేస్తే చాలా బాగుంటుందండి. ఇలాగ నేను ఒక మూడు సంవత్సరాలు బట్టి అయితే నేను ఇలాగే చేస్తున్నాను. కొంతమంది ఏంటంటే ఎక్కువ టైము కేటాయించలేక ఈ పచ్చళ్ళతోటి చేయలేక చాలామంది ఏం చేస్తారంటే ఆ తెడ్డుతోటి కానీ కమ్మ ఉంటుంది అనమాట. అది కమ్మ అంటే తాడి చెట్టు కమ్మలు ఉంటాయి కదా, కమ్మని ఆరబెట్టేసి నరుక్కొచ్చి ఆరబెట్టి ఆ కమ్మని శుభ్రంగా ఎండిపోయిన కమ్మతోటి తిప్పుతారనమాట. కొంచెం గరిటలాగా చేస్తారు, దాన్ని కత్తితోటి చెక్కి చేస్తారు. ఇప్పుడైతే చూడండి, బేషన్లోకి మొత్తం తిరగదీసేసాను. తిరగదీసేసి కొంచెం కలుపుకుంటూ ఆయిల్ అయితే ఇలాగ చేయి అడ్డం పెట్టి ఆయిల్ పోసుకుంటూ బాగా కలపాలి. అంటే ఇది ముక్క చాలా టైట్గా గట్టిగా అయిపోయింది చూసారా, చెక్కలాగా ఉందన్నమాట. కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ అంటేనే దానికి ఒక స్పెషల్ అండి. ఎందుకంటే ఆ కాయలు ఇటు సైడ్ మాకు దొరకవు అనమాట. చాలా రేటు ఉంటుంది. ఒక కాయ వచ్చేసి అరవై రూపాయలు యాభై రూపాయల నుంచి పైనే కానీ తక్కువ ఉండదు అనమాట. అందుకని చెప్పి మా చుట్టాలు ఇస్తున్నాను అన్నారు, ఇస్తా అన్నారని ఇంకా నేను అప్పటికప్పుడు ప్రయాణం అయ్యి వెళ్ళాను. మా అన్నయ్య వదినాను అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న డబ్బాలో కూడా ఇప్పుడు నేను పైకి పెడుతున్నాను చూడండి. ఈ డబ్బాలో ఉన్న పచ్చడి కూడా మొత్తం తీసేసి నేను బేషన్లోకి వేసేస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను చేత్తో కలపాలని చెప్పాను. జాడీలో ఫస్ట్ గంట నేను ఆయిల్ పోసాను. ఆయిల్ పోసాక ఒక ఐదారు గుప్పుళ్ళు కారపొడి పోసాను. కారపొడి పోసిన తర్వాత ముక్కలకి కారం అంటించుకుంటూ, అంటే నూనెలో తీసిన ముక్కల్ని దేవేసేసి అవి తీసి కారంలో కలుపుకుంటూ వేసాను అనమాట. ఇప్పుడు ఆ కారం అంతా కూడా ముక్కకు పట్టాలి కదా, పేస్ట్ లాగా గట్టిగా గడ్డలా కట్టుకుపోయి ఉంటుంది అనమాట. అలా ఉండకుండా ఉండాలంటే కనుక ఇలాగ ఎలాడపాటి బేషని ఒకటి చూసుకుని అందులో తిరగదీసేయండి. తిరగ తీసేసిన తర్వాత మనకి నూనె కలిపేసుకున్న తర్వాత కొంచెం ప్లేట్లో అన్నం వేసుకొచ్చుకుని కొంచెం ఒక ముద్ద కలుపుకుని తింటే మనకు ఉప్పు సరిపోయిందా లేదా అనేది తెలిసిపోద్ది. ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే నాకు ఉప్పు సరిపోయిందా లేదో చూశాను. కొంచెం ప్లేట్లో అయితే అది స్కిప్ చేసేసాను. ప్లేట్లో అయితే కొంచెం ఒక గరిటెడికి అన్నం వేసుకొచ్చాను, చూసుకున్నాను. ఉప్పు అయితే కరెక్ట్గా ఉందండి. నేనైతే ఇంకా మళ్ళీ ఉప్పు అనేది కలపలేదు. చూసారండి, టేస్ట్ చూసాను ఎంత బాగుందంటే పచ్చడికే ఒక టేస్ట్ అనేది మారిపోయింది, చాలా బాగుందండి. కొత్త ఆవకాయ అంటే ఇంకా దాని టేస్టే వేరు, ఇక దాని రుచే వేరు, చెప్పలే చెప్ మనం చెప్పక్కర్లేదు అనమాట. నేనైతే లాస్ట్లోను అందరికీ అన్నం కలిపేసేసి పెట్టేసి పెట్టి తినిపించేస్తాను అనమాట. అంత బాగుంది. ఇంకా నేనైతే ఇంక నేను అన్నం కూడా తినలేదు, ఇదే పచ్చడి అన్నంతోనే తినేసి పడుకొని పోయాను. అంత బాగుందండి. అసలు ముక్క మూడో రోజుకైనా సరే గట్టిగా కొబ్బరి ముక్కలాగా చాలా గట్టిగా ఉంది. పుల్లగా అంత పుల్లగా లేదు, అలాగని మరీ పులుపు లేకుండా లేదనమాట. అసలు చాలా బాగుందండి. నేను చెప్తున్నానని కాదు కానీ ఇలాగ పచ్చడి అంతా కూడా నూనె పోసుకుంటూ కిందకి పైకి ఇలాగ ఒక రెండు మూడు సార్లు తిరగేయండి పచ్చడిని. తిరిగేసిన తర్వాత ఉప్పు ఇక సరిపోయింది వద్దని చెప్తున్నాను అనమాట మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ జాడీలో అయితే కొంచెం నూనె పోసాను, ఒక అర కేజీ అంత నూనె పోసేసాను. మళ్ళీ పచ్చడి కలుపుకుంటూ ఎత్తుతున్నాను అనమాట. ఇది డబల్ పని ఎందుకని మీకు మీరు అనుకోవచ్చు. ఇటు మా సైడు, మా ఆంధ్ర సైడ్ అయితే పచ్చడి కలిపేటప్పుడు మూడో రోజున మళ్ళీ ఇలా తిరగ తీయాలి, నూనె పోసుకోవాలి, కలుపుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే జాడీలోకి మళ్ళీ ఎత్తేసేయాలన్నమాట. పచ్చడి అంతా కూడాను మొత్తం జాడీ నిండా పట్ ఎత్తేసేసి మళ్ళీ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేను పచ్చడి సగం ఎత్తిన తర్వాత చూడండి ఇక్కడ ఆయిల్ మళ్ళీ పోసాను. పోసి మళ్ళీ ఉన్న పచ్చడి అంతా కలుపుకుంటూ ఎత్తుతున్నాను. ఇలాగ చాలా జాగ్రత్తగా ఉండాలండి పచ్చడి దగ్గర. చా వీటికి పాలాలు కూడా కరెక్ట్గా కుదరాలి. ఎప్పుడైనా సరే నాలుగు మానుకులు మామిడికాయ ముక్కలు ఉన్నాయంటే ఒక మానుకుడు ఒక మాండు అంటే మేము పోసిన గిన్నెతోటి మాండు అంటాం అనమాట. మీకు గిన్నె గిన్నె అయితే చూపించలేదు. మీరు ఏ గిన్నెతో ముక్కలు ఎత్తినా సరే ఆ గిన్నెతోటి ఒక ఒక గిన్నె కారపొడి పోయాలి, దాని నిండా ఉప్పు కొంచెం వెలుతుగా పోసుకోవాలి. మీరు ఏ గిన్నెతో పోసినా సరే ఊరగాయ ముక్కలు మనం కోసి కట్ చేసుకున్న పెట్టుకున్న ముక్కలు ఉంటాయి కదా, ఒక పది గిన్నెలు ముక్కలు అయినాయి అనుకోండి, ఒక గిన్నెడు కారపొడి పోసేయాలి. అలాగనమాట లెక్క మనకి. నాకైతే నాలుగు మానకలైన ఒక గిన్నె పోసుకున్నాను. పది అంటే మళ్ళీ ఎలా చెప్తుంది ఏంటా అని మీరు అనుకోవద్దు, దేంతో పోసినా సరే మనం దాంతో నాలుగు మానకలకి లెక్క అనమాట. నేను పది అని చెప్పాను కానీ కాదండి, నాలుగు గిన్నెలు అయినాయి అనుకోండి, ఒక గిన్నె కారపొడి, దానికి కొంచెం వెలుతుగా సాల్ట్ అనమాట. మీరు ఆవుపిండి మెంతిపిండి మీ ఇష్టం, అది మనం సొంతంగా వేసుకుంటాం కాబట్టి ఎవరు ఎంత తింటారు అనేది టేస్ట్ కోసం వాడుకుంటారు. ఆవుపిండి అంటే కొంచెం ఎలాగైనా తినేవాళ్ళు కొంచెం ట్యాబ్లెట్లు మందులు వాడేవాళ్ళు అయితే కొంచెం దానివల్ల వేడి ఉంటుంది కాబట్టి తక్కువ కలుపుకుంటాను. నేనైతే అరకిలో పోసుకున్నానండి. ఒక వంద గ్రాములు మాత్రం మెంతిపిండి వేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు మీ ఇష్టం అనమాట, మనం ఎన్నైనా పోసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు అంత టేస్ట్ బాగుంటుంది. చూడండి దీన్ని వెళ్తూ నూనె అన్నది మళ్ళీ మళ్ళీ పోయకుండా మొత్తం నాకు నాలుగు కేజీలు పట్టింది. ఇక్కడైతే వేడి అన్నం అండి, అసలు కాలిపోతుంది. పిల్ల పెట్టమంటే ఇంక వెళ్ళిపోయింది అనమాట. ఒక చేత్తో వేసి కింద వేసేసాను. ఇక్కడ కలిపి వేస్తున్నాను చూసారా, చాలా చెయ్యి అయితే కాలిపోతుంది అన్నం, అంత బాగుంది వేడన్నం కొత్త ఆవకాయ అసలు సూపరో సూపరో అద్దరిపోయింది. అసలు కలుపుతుంటే చెయ్యి కాలిపోతుంది, కలుపుతానే ఉన్నాను. తలకు ముద్ద పెట్టేశాను నేనైతే. లాస్ట్లోనే ఉన్నదంతా నేను ఒక్కదాన్నే తినేసాను. చాలా అంటే చాలా బాగుందండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా పచ్చడి ఇలాగే పెట్టుకుంటారా కామెంట్ అన్నది చేయండి. చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక మీరు చూసినా సరే సబ్స్క్రైబర్ చేసుకోండి. కొంచెం చిన్న రిస్క్లో అయితే నేను చాలా రోజుల నుంచి బాధపడుతున్నానండి. ఎందుకంటే నాది పేమెంట్ వీడియో పెట్టాలని చెప్పి ఎంత ఆశపడుతున్నాను, అది వెనక్కి వెళ్తుంది. ఎప్పుడో మొన్న ఇరవై ఐదో తారీఖునే నాకు మనీ పడుతుందని చెప్పి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మెయిల్ అయితే పంపించారు. కానీ ఇంకా బ్యాంకులోకి అయితే డిపాజిట్ అవ్వలేదు. అది ఎందుకన్నది జరగలేదని చెప్పి మేము బ్యాంకులో అడిగినా సరే వాళ్ళు అయితే చెప్పట్లేదు. ఏంటన్నది తెలియక నేను చాలా సఫర్ అయిపోతున్నాను, బాధపడుతున్నాను. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. మీరు కూడా ప్లీజ్ అండి, కొంచెం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సబ్స్క్రైబర్ చేసుకోండి, చిన్న లైక్ ఇవ్వండి. అసలు చే పచ్చడి అయితే అద్దరిపోయిందండి. తలకొక ఆవకాయ ముక్క పెట్టాను, అలాగే తలకొక ముద్ద పెట్టాను. లాస్ట్లో ఉన్నదంతా నేను తినేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా నాకు కటింగ్ వీడియోలు, స్టిచ్చింగ్ వీడియోలు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలోనైతే ఇంకా మీరు ఏదైనా సరే కామెంట్ చేయండి. కటింగ్ వీడియోలైనా, స్టిచ్చింగ్ వీడియోలైనా, ఇంకేదైనా సరే మీరు కామెంట్ చేయండి. మీరు కూడాను ఇలాగా చేస్తారా, మూడో రోజున కలుపుకుని మళ్ళీ దాంట్లో నూనె పోసుకుంటారా, ఫస్ట్ అసలు ఎలా పెడతారా అన్నది కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి, అడ్రస్ పెట్టండి. మీకు వెంటనే రిప్లై అనేది ఇస్తాను. Thanks for watching. Bye bye. లాస్ట్లో మొత్తం నేనే తినేస్తానండి, నవ్వుకోమాకండి. బాయ్.